ధర్మవరం శారీస్ లోనే ఇంకా కొంచెం కామెంట్స్ పెడుతున్నారు. ఏం లేదండి, గోల్డ్ వస్తుంది.
మనకి స్క్రీన్
ఇటు వచ్చేసి మనకి వైలెట్ కలర్ మొత్తం ప్యారెట్ గ్రీన్ కి మనకి వైలెట్ కలర్ బార్డర్ అయితే వచ్చింది.
సారీ
అంతా వీవింగ్ డిజైన్. ఈ రోజు మనం వచ్చేసాము రమా క్లాత్ స్టోర్స్ కండి.
వస్తుంది.
ఇది అడ్రస్ వచ్చేసి మనకి బృందావన్ కాలనీ వస్తుంది, Nandamuri road, Vega jewellers road అన్నమాట. ఎంజీ రోడ్ లోంచి రావాలి. దీంతో పాటుగా ఇంకొక స్టోర్ కూడా ఉంది, అది మనందరికీ తెలిసిందే, సివిల్ కోర్ట్స్ దగ్గర ఉంటది గవర్నర్ పేటలో. సో ఈ రెండు స్టోర్స్ లో అయితే మనకి శారీస్ అయితే అవైలబుల్ గా ఉంటాయండి. ఈ రోజు ఇక్కడ వచ్చేసి మనము డోలా శారీస్ అయితే చూద్దాము. మీకు అడ్రస్ కూడా క్లియర్ గా చూపిస్తాను, లేదా ఫోన్ నెంబర్ కూడా ఇస్తాను, కాల్ చేస్తే మీకు డీటెయిల్స్ ఇస్తారు. శ్రావణ మాసం వచ్చేస్తుంది, అలాగే రాఖీ పౌర్ణమి, వరలక్ష్మి వ్రతం, అసలు ఈ మంత్ అంతా కూడా మన ఆడవాళ్ళకి పండగ అని చెప్పాలి. మరి ఈ పండగలకి వచ్చేసి మనకి పట్టు శారీస్ కూడా కావాలి కదా. రమా కట్ పీసెస్ నుంచి మనకి పట్టు శారీ కలెక్షన్ అయితే అసలు సూపర్ ఉందండి. మీకు ఈ రోజు ఈ వీడియోలో అంతా కూడా పట్టు కలెక్షన్, ఫ్యాన్సీ కలెక్షన్ అయితే చూడబోతున్నాము. పట్టు కలెక్షన్ లో అసలు డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అండి. కలర్స్ అసలు చూడండి డిఫరెంట్ గా ఉన్నాయి. ఈ కలర్ అసలు బార్డర్ కలర్ మనం ఏది అని చెప్పడానికి లేదు, అంత డిఫరెంట్ గా ఉందన్నమాట. ఇట్లా ఉంటది. అన్ని శారీస్ పట్టు కలెక్షన్ కాబట్టి అన్ని శారీస్ అయితే ఓపెన్ చేయను, ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తానండి. మనకి ఇంకా సేమ్ తెలిసిపోతాయి కదా, మనకి బార్డర్ ఏముంది, పళ్ళు ఏముంది అనేది తెలుస్తుంది. బార్డర్ అయితే చాలా డిఫరెంట్ కలరు అండ్ శారీ మొత్తం కూడా గోల్డ్ షేడ్ అన్నమాట. అసలు ఇది కడితే ఇంకా మనం ఆర్నమెంట్స్ పెట్టినా పెట్టకపోయినా ఒకటే, ఇలా ఉంటది శారీ. చాలా లైట్ వెయిట్ ఉందండి నిజంగా. ధర్మవరం పట్టు చీరలు ఇవి. ఇలా చాలా చాలా లైట్ వెయిట్ ఉంది, మనం ఎంతసేపు అయినా క్యారీ చేయొచ్చు. నేను చూడగానే అనుకున్నాను కొంచెం వెయిట్ ఉంటదేమో అనుకున్నా, బట్ లేదు. పికాక్ డిజైన్ తో వచ్చింది, డైమండ్ షేప్ లో డిజైన్ అన్నమాట. పళ్ళులో కూడా డైమండ్ షేప్ లో ఫ్లవర్ డిజైన్ వచ్చేసింది. బార్డర్ అయితే చాలా డిఫరెంట్ గా ఉందండి. కలర్ కాంబినేషన్ సూపర్ అని చెప్పొచ్చు. దీనికి వచ్చేసి మనకి బ్లౌజ్, ఇది బ్లౌజ్. సో దీని మీద మనం లైట్ కలర్ తో, మనం బార్డర్ కలర్ తో వర్క్ చేయించుకున్నా, లేదా ఇంకా మీ ఇష్టం, మీ క్రియేటివిటీ ఉపయోగించి పింక్ షేడ్ తో కానీ అట్లా వర్క్ చేయించుకుంటే అసలు చాలా బాగుంటది. సో ఇది శారీ అండి, టోటల్ లుక్. మనం దీనిలోనే ఇంకా కలర్స్ చూద్దాము. ఇంకా ప్రతిదీ ఓపెన్ చేయను. ఇవిగోండి ఇట్లా అన్నమాట. పేస్టల్ షేడ్స్ ఉన్నాయి, డార్క్ షేడ్స్ ఉన్నాయి, లైట్ షేడ్స్ ఉన్నాయి. వీడియో అంతా కూడా చాలా బాగుంటది, స్కిప్ చేయకుండా చూడండి. ఇలా అన్నమాట.
గోల్డ్ కలర్లో ఇదిగోండి, ఇది ఒక శారీ గోల్డ్ ఇట్లా. అండ్ డార్క్ కలర్ గ్రీన్. ఎక్కువ ఫెస్టివల్స్ అనగానే గ్రీన్ ఎక్కువ లైక్ చేస్తూ ఉంటారు పూజ దగ్గరికి వాటికి. సో ఇలాగండి పేస్టల్స్ ఉన్నాయి మనకి, డార్క్ చార్ట్ కూడా ఉంది. ఇది చూడండి, గోల్డ్ అండ్ మనకి వైలెట్ కలర్ కాంబినేషన్ లో వచ్చింది. ఇది ఇంకా డిఫరెంట్ కలర్, ఇదైతే అసలు ఇంకా బాగుంది. సో ఈ శారీ ఓపెన్ చేయాల్సిందేమో అనిపిస్తుంది. లైట్ కలర్ కి మనకి గ్రే కలర్ పైన వచ్చేసి సిల్వర్ వీవింగ్ తో వచ్చిందండి. షేడ్ బాగుంది. ఇవన్నీ ఒక్కటే కాస్ట్ అండి మనకి 1950 రూపీస్ ఓన్లీ. ధర్మవరం పట్టు శారీస్ 1950. మనం ఏ శారీ చూసినా ఓన్లీ 1950 రూపీసే. ఇది కూడా బాగుంది చూడండి. ఇది ఒక డిఫరెంట్ డిజైన్ అన్నమాట. పట్టు కలెక్షన్ లో మనకి ఈ డిఫరెంట్ అనేది చాలా రేర్ గా వస్తుంది ఈ డిజైన్ అనేది. అండ్ ఇంకొకటి పింక్ కి గోల్డ్ షేడ్, ఇది కూడా బాగుంటది. మ్యారేజ్ అంటే నైట్ టైం ఫంక్షన్స్ కి వాటికి బాగుంటది, పూజ దగ్గరికి కూడా బాగుంటది. అండ్ వీటిల్లోనే ఇంకా కలర్స్ ఉన్నాయి చూడండి. ఇలా అన్నమాట. కలర్స్ డిజైన్స్ చేంజ్ అవుతున్నాయి. And most trending colour purple. Light colour ఎవరికైనా ఇష్టం అంటే ఇది చూడొచ్చు, చాలా చాలా బాగుంది ఇది. అండ్ ఇదిగోండి, ఇది ఒక కలర్. కలర్స్ డిజైన్స్ అన్ని చేంజ్ అవుతూనే ఉన్నాయండి, ఒకసారి చూడొచ్చు. మీకు ఏ డిజైన్ లేకపోతే, ఏ కలర్ లేకపోతే దాన్ని తీసుకోవచ్చు. ఇది ఇంకా పింక్ షేడ్ అండి. సెల్ఫ్ వచ్చేసింది మనకి, బార్డర్ వచ్చి కాంట్రాస్ట్ కాకుండా సెల్ఫ్ వచ్చింది అనమాట. చాలా మంది సెల్ఫ్ డిజైన్స్ ఇష్టపడతారు, బార్డర్ కాంట్రాస్ట్ లేకుండా. లేదంటే ఇలా కాంట్రాస్ట్ కావాలన్నా తీసుకోవచ్చు. నేను కొంత కలెక్షనే చూపిస్తున్నానండి. అసలు మీరు షాప్ని విజిట్ చేస్తే ఇంకా మోర్ కలెక్షన్ ఉంటుంది. గోల్డ్ కలర్ ఇది, గోల్డ్ అండ్ క్రీమ్ షేడ్ అండి, బాగుంది ఇది కూడా. నెక్స్ట్ ఇది ఒక కలర్, ఇది ఒక డిఫరెంట్ అండి, పేస్టల్ కలర్ ఇది. ఇదిగోండి, ఇది ఒక కలర్ ట్రెడిషనల్ గా ఉంటది. ఇది ఒక కలర్. కొన్ని మాత్రమే చూపించాను. ఇంకా అసలు ఇక్కడ చూడొచ్చు మీరు కలెక్షన్ బాక్సెస్ లో అవన్నీ కూడా మనకి 1950 రూపీస్ లోనే శారీస్ అండి, ధర్మవరం పట్టు శారీస్. ఈ శారీ కూడా ఒకటి ఓపెన్ చేస్తున్నానండి. ఇది ఏంటంటే డిఫరెంట్ గా ఉంది కదా, ఇది కూడా చూద్దాము. ఇంకో విషయం ఏంటంటే మనకి కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి ఈ షాప్ నుంచి. మీరు స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేసినా మీకు కొరియర్ అయినా పంపిస్తారు. చాలా మంది కొరియర్ ఎలాగా అని చెప్పి కామెంట్స్ పెడుతున్నారు. ఏం లేదండి, మనకి స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాం కదా, ఆ నెంబర్కి కాల్ చేసి మాకు ఈ శారీ కావాలండి అని మీరు స్క్రీన్ షాట్ని సెండ్ చేయండి. కొరియర్ పంపించమంటే పంపిస్తారు. కొరియర్ ఛార్జ్ అనేది ఎక్స్ట్రా పడుతుందండి. అంటే మనకి ఉన్న శారీ వెయిట్ని బట్టి, మనం ఉన్న లొకేషన్ని బట్టి శారీ అయితే మనకి కొరియర్ షిప్పింగ్ ఛార్జ్ అనేది పడుతుంది అనమాట. షిప్పింగ్ ఎంత అని కూడా పెడుతున్నారు. షిప్పింగ్ ఎంత అంటే మనం ఉన్న లొకేషన్ని బట్టి, అలాగే మీరు తీసుకునే శారీ వెయిట్ని బట్టి షిప్పింగ్ ఛార్జ్ ఉంటుంది. ఇది ఒక కలెక్షన్ అన్నమాట. ఇప్పుడు మనం చూస్తున్న శారీస్ కూడా ధర్మవరం పట్టు శారీస్ అండి. ఇవి వచ్చేసి మనకి కొంచెం కాస్ట్లీ అన్నమాట. ఇప్పటి వరకు మనము 1950 చూసాం కదా, ఇవి వచ్చేసి 2950 రూపీస్ అన్నమాట. మనకి ఇక్కడ రేటు తేడా వచ్చినప్పుడు ఖచ్చితంగా క్వాలిటీ అనేది కూడా మనకి మంచి క్వాలిటీ అనేది వస్తుంది. ఇలా అన్నమాట. ఇదంతా గోల్డ్ వస్తుంది. ఇటు వచ్చేసి మనకి వైలెట్ కలర్ కాంబినేషన్ లో డిజైన్ కూడా చాలా డిఫరెంట్ ఉంది. అండ్ బార్డర్ కూడా చూసారు కదా, చాలా బాగుంది బార్డర్ అయితే. ఇది వచ్చేసి శారీ టోటల్ లుక్ మొత్తం ఇలా ఉంటుంది. శారీ మనకి ఇలా వస్తుంది అనమాట. ఇప్పుడు మనకి వరలక్ష్మి వ్రతం ఉన్నాయి చెప్పాను కదా, రాఖీ పౌర్ణమి ఉన్నాయి, వీటన్నిటికీ మంచిగా యూజ్ అవుతాయండి. ఇది వచ్చేసి బ్లౌజ్, బ్లౌజ్ కలర్ కూడా చాలా బాగుంది కదా, మనకి బార్డర్ కలర్ లోనే బ్లౌజ్ వస్తుంది. ఇట్లా ఉంటుంది శారీ అయితే. ఇది 2950 రూపీస్ అండి. దీనిలో మనకి కొన్ని కలర్స్ అయితే చూపిస్తా. వీటిలో ఇలా అన్నమాట. మస్టర్డ్ ఎల్లోకి రామా గ్రీన్ వచ్చింది. అండ్ ఇవన్నీ పేస్టల్ షేడ్స్ ఉన్నాయండి. చాలా చాలా డిఫరెంట్ గా ఉన్నాయి కలెక్షన్ అయితే. ఇది ఆనియన్ పింక్ కి రాయల్ బ్లూ వచ్చింది, వైలెట్ షేడ్ అన్నమాట. నెక్స్ట్ ఇది ఒక sari, pink and blue colour combination, Rama green కి మజంతా షేడ్. ఇలా ఇవే కాదు 2950 రూపీస్ లో ఈ శారీస్ చూస్తున్నాము. ఇవే కాదు మనకి ఇంకా కలెక్షన్ అయితే ఉంటది. షాప్ ని విజిట్ చేయండి, లేదా వీటిలో మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ కి సెండ్ చేసి కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. మనకి వెయిట్ ని బట్టి కొరియర్ కాస్ట్ అనేది ఉంటుంది, అలాగే మీరున్న లొకేషన్ బట్టి కూడా ఉంటుంది. ధర్మవరం శారీస్ లోనే ఇంకా కొంచెం క్వాలిటీ శారీస్ అండి ఇవన్నీ అయితే. ఇవి 3750 రూపాయలు అనమాట వీటి కాస్ట్ వచ్చేసి. ఇలా పింక్ కలర్ కి మనకి బార్డర్ అయితే వస్తుంది గోల్డ్ కలర్ లో. శారీ అంతా ఇలా ఉంటది. ఇది పళ్ళు. టోటల్ శారీ వచ్చి పింక్ కలర్ లో మనకి బ్లూ కలర్ లో కూడా చిన్న చిన్న బుటీస్ అయితే వచ్చాయి. అండ్ జరీ వీవింగ్ వస్తుందండి శారీ మొత్తం కూడా. దీనిలో బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. బ్లూ కలర్ కి మనకి గోల్డ్ షేడ్ తో బార్డర్ అయితే వస్తది. సో ఇది వచ్చేసి మనకి 3750 రూపాయల్లో. వరలక్ష్మి వ్రతం ఉన్నాయి, అలాగే రాఖీ పౌర్ణమి ఉంది. ఈ శారీస్ మీ అందరికి యూజ్ అవుతాయి అని చెప్పి ఈ రోజు ఈ వీడియో అయితే చేస్తున్నాను. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి, చూసేద్దాము. అలాగే మనకి వర్క్ బ్లౌజ్ వచ్చిన శారీస్ కూడా అండి. ఇలా వర్క్ చేయించుకోవాలంటేనే మనకి కాస్ట్ అవుతుంది కదా. సో ఆల్రెడీ మనకి వర్క్ తో వచ్చేసింది అనమాట. బ్లౌజ్ అయితే ఇలా ఉంటుంది. అండ్ బ్యాక్ సైడ్ కూడా వర్క్ ఉంది. ఇది ఒకసారి ఓపెన్ చేద్దాం.
అది బ్లౌజ్ కి టూ సైడ్స్ మనకి ఇట్లా వర్క్ అయితే వస్తుంది బ్లౌజ్. ఇది వచ్చేసి బ్యాక్ నెక్ చూసారు కదండి, చాలా బాగుంది వర్క్ అయితే. ఈ శారీ ఓపెన్ చేద్దాం ఒకసారి, కొంచెం ఓపెన్ చేస్తాం, మరీ కాదు. ఇది బార్డర్ వస్తుంది. శారీ మొత్తం కూడా మనకి ఆనియన్ పింక్ షేడ్ లో వస్తుంది. ఇది పళ్ళు, ఇది పళ్ళు అన్నమాట. సో ఇలా కలర్ కాంబినేషన్స్ అయితే ఇంకా మనకి చాలా ఉంటాయి షాప్ ని విజిట్ చేస్తే. నేను కొంత కలెక్షన్ చూపిస్తున్నాను. ఇవి ఇప్పుడు మనం చూసే వచ్చి 3750 రూపీస్ అండి. ఇది గ్రీన్, గ్రీన్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంది గ్రీన్. అండ్ మనకి ఈ డిజైన్ కూడా కనిపించినట్లుగా క్లాసీ లుక్ తో ఉంటది అనమాట. Rose flowers and leaf design వచ్చింది. ఈ బార్డర్ వచ్చేసి మనకి రెడ్ కలర్ లో ట్రెడిషనల్ గా ఉంటది, పూజల దగ్గరికి చాలా బాగుంటది. ఇవి 3750 రూపీస్. ధర్మవరం శారీస్ లోనే ఇప్పుడు మనము 3950 రూపాయల్లో చూస్తున్నామండి. ఇవి కూడా మనకి మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయి. ఒక శారీ ఓపెన్ చేస్తున్నా. ఇది గ్రే కలర్, చాలా డిఫరెంట్ గా ఉంది ఈ కలర్ కూడా. ఇది పింక్ వచ్చేసి మనకి పళ్ళు అన్నమాట. మంచి క్వాలిటీతో ఉందండి శారీ. పట్టు శారీ కట్టామనే లుక్కే ఉండదు ఈ శారీ అయితే, అంత స్మూత్ గా ఉంది. ఇది శారీ టోటల్ లుక్ మనకి గ్రే కలర్ మీద సిల్వర్ కలర్ బుటీస్, గోల్డ్ కలర్ బుటీస్ అయితే వచ్చినాయి. అండ్ గ్రీన్ కలర్ తో ఒక డిఫరెంట్ గా మనకి బార్డర్ అయితే వచ్చింది. అండ్ పింక్ కలర్ కూడా ఉంది. సో ఈ శారీస్ ఇలా ఉంటది అనమాట శారీ లుక్ అయితే. ఇది వచ్చేసి 3950 రూపీస్ అండి. వీటిలో మనకి ఇంకా కలెక్షన్ కొంత చూపిస్తున్నాను. ఇది కూడా ఇలాగా గోల్డ్ షేడెడ్ తో మనకి వైలెట్ కలర్ లో బార్డర్ వస్తుంది. అండ్ ఇంకొక శారీ ఇది చూడండి, చాలా డిఫరెంట్ ఉంది అసలు. డిజైన్ అనేది మనకి ఇలా వస్తుంది, రోజ్ ఫ్లవర్స్ లైన్స్ ఇట్లా వస్తుంది అనమాట. డిఫరెంట్ గా ఉంది ఈ డిజైన్ కూడా. అండ్ శారీ కలర్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంది. ఇలా వస్తుంది శారీ. ఎక్సలెంట్ లుక్ ఉందండి, కొత్తగా ఉంది ప్యాటర్న్ అయితే. ఇది వచ్చేసి పళ్ళు. అండ్ శారీ అయితే ప్యారెట్ డిజైన్ తో వచ్చింది చూసారా, ఫ్లవర్ డిజైన్, ప్యారెట్ డిజైన్, చాలా కొత్త డిజైన్ అండి. పట్టు శారీస్ లో అనేది కొత్త డిజైన్, కొత్త కలర్ తో వచ్చింది ఈ శారీ, చాలా బాగుంది. మీకు ఇంకా వీడియోలో ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ బయట లుక్ అయితే అసలు చాలా బాగుంది. ఈ శారీ కూడా మనకి 3950 రూపీస్ అన్నమాట. ఇలా ఉంటుంది. వీటిలో ఇంకా కలెక్షన్ అయితే చాలా ఉందండి, మనం కొన్ని చూద్దాము. ఇది కూడా 3950 రూపీస్ లోనే. ఇది ఒక డిఫరెంట్ కలర్. అండ్ ఇంకొకటి పేస్టల్ షేడ్ అండి, ఇది కూడా చాలా డిఫరెంట్ గా ఉంటది. సో ఇంకా కలెక్షన్ అయితే ఉంటది, షాప్ అయితే విజిట్ చేయండి, లేదా కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది, యూస్ చేసుకోవచ్చు. 3950లోనే మనకి ఇంకా డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉందండి. ఇవి కూడా మనకి ధర్మవరం శారీస్ లోనే అన్నమాట. కాకపోతే ఇది ఇంకొక డిఫరెంట్ కలెక్షన్ ఇట్లా వస్తదండి. ఇది కూడా చాలా లైట్ వెయిట్ ఉంటుంది. శారీ మొత్తం ప్యారెట్ గ్రీన్ కి మనకి వైలెట్ కలర్ బార్డర్ అయితే వచ్చింది. అంతా వీవింగ్ డిజైన్ వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండ్ పళ్ళు. కలర్ కాంబినేషన్స్ చూడండి, చాలా కొత్తగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. అన్ని ట్రెండీ కలర్స్ అన్నమాట.
శారీ లుక్ అయితే ఇది ఇలా ఉంటుంది శారీ. సో చూసారు కదా, వైలెట్ కలర్ లో మనకి బ్లౌజ్ అండ్ పళ్ళు వచ్చాయి. 3950 రూపీస్ ఓన్లీ. వీటిలో కూడా కలెక్షన్ ఉంది. ఇదిగోండి, ఇంకా ఉంటుందండి, నేను మాత్రం కొన్నే చూపిస్తున్నాను, ఎందుకంటే మనకి వీడియో బాగా లెంత్ అవుతుంది కాబట్టి. మీకు ఇంకా స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నా కాబట్టి ఆ నెంబర్కి కాల్ చేసి పిక్స్ పెట్టమన్నా షేర్ చేస్తారు. ఇవన్నీ 3950 రూపీస్లో ఉన్న శారీస్. వీటితో పాటుగా 4950 రూపీస్లో ఉన్న శారీస్ కూడా చూద్దాము. ఇవిగోండి, ఇలా ఇట్లా అన్నమాట. ఇవి 4950 రూపీస్లో ఉన్న శారీస్ అండి. స్కిప్ చేయకుండా వినండి, చక్కగా క్లియర్గా క్లారిటీగా చెప్తున్నాను. ఇవి 4950 రూపీస్లో ఉన్న శారీస్. లైట్ షేడ్, ఇది లైట్ వైలెట్ షేడ్ ఇట్లా వస్తుంది. ఇది శారీ పట్టు కదా, నేను మొత్తం ఓపెన్ చేయట్లేదు, ఇలా మీకు క్లియర్గా చూపిస్తున్నాను. ఇప్పుడు ఓపెన్ చేసిన దానిలోనే ఇది ఒక కలర్ ఆరెంజ్ షేడ్ వస్తుంది. ఇది పింక్ షేడ్, ఇది ఆరెంజ్ షేడ్. దీనిలో ఇంకా డిఫరెంట్ కలెక్షన్ ఉంది. ఇది ఒక డిజైన్. మనకి శారీ మొత్తం చూడండి, శారీ మొత్తంలో ఎలా వస్తుంది డిజైన్ అయితే చాలా డిఫరెంట్ అండి. శారీస్ అయితే ఇట్లా వస్తుంది, ఇలా టిష్యూ బేస్డ్ అన్నమాట ఈ శారీ. దీనిలో మనకి కలర్స్ ఉంటాయి, డిజైన్స్ కూడా ఉంటాయి. ఇది ఒక డిజైన్, బర్డ్స్ డిజైన్ లోనే ఇది ఒక డిఫరెంట్ డిజైన్ అండ్ కలర్ కూడా లైట్ షేడ్. ఇప్పుడు మనం ఈ చూసిన శారీస్ 4950.